అసలు కదిలించుకొని చెప్పండి సువార్త. పాస్టర్ గారండి వాళ్ళు సువార్త వినరండి, వాళ్ళు చెప్తే ఊరుకోరండి. వ్యక్తిగతంగా చెప్పు. ఎందుకంటే ఒక మంచి హాస్పిటల్ ఉంటే చెబుతావు కదా, నువ్వు బాగుపడిన హాస్పిటల్ గురించి చెబుతావు కదా. నువ్వేదైనా ఒక మంచి ఈ పలానా దగ్గర ప్లాట్స్ ఉన్నాయి, ఆ ప్లాట్లు మంచి కాస్త రేటు తక్కువగా వస్తుంటే అందరికీ చెబుతున్నావు కదా. అదేంటి ఈ మధ్యకాలంలో ఏదో పౌడర్ అండి పాలలో కలుపుకొని తాగుతారు, దాని పేరేంటది? హెర్బల్ అని, హెర్బల్ పౌడర్ అని. అదేనా బాబాయ్? బాబు రకరకాల అలా డబ్బాలు ఇస్తుంటారు. వాళ్ళు చెబుతున్నారండి, చంపేస్తున్నారు, చెవుల్లోంచి రక్తం వచ్చిందని చెబుతున్నారు. యేసుని గురించి మాట్లాడుతున్నారా మీరు? నేను పచ్చని ఒలివ చెట్టునైతే క్రీస్తుని గురించి నేను మాట్లాడకుండా ఉండలేను. స్తోత్రం చెప్పాలి. ఒకసారి యేసన్న గారు ఎవరో ఒక అద్భుతమైన మాట చెప్పారు దైవజనులు. ఆయన ఎక్కడో ఎయిర్పోర్ట్లో ఎక్కడో కూర్చొని ఉంటే ఒక ఆయన పక్కన కూర్చున్నాడట, యేసుని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన అన్నాడంట, నీ పని చూసుకో, నాతో మాట్లాడు. అదే సార్ నేను చేస్తుందే నా పని అన్నాడట. నేను నా పని చూసుకుంటున్నాను అన్నాడు. అంటే నా పని ఏంటి? నా పని ఏంటి? సువార్త ప్రకటించడం. నువ్వు క్రైస్తవుడు అయితే నీ పక్కన వారితో సువార్త చెబుతావు. తిట్టుకొనివ్వండి. మీలో చాలామంది అనుకుంటున్నారు సువార్త ప్రకటిస్తే ఊరుకోరండి అని. నేను ఒకటే చెబుతున్నాను, సువార్త నిమిత్తం రెండు తిట్టులు తిన్న పర్వలా, దెబ్బలు తిన్న పర్వలా, చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. వంకాయలు, టమాటాలు, గోంగూర, బీరకాయలు అమ్మేవాళ్ళు మీ దగ్గరికి వస్తారా? వస్తారా? బజార్లో మట్టు వస్తారా? వంకాయలు, టమాటాలు, బీరకాయలు, ఎండి చేపలు, ఎండి రొయ్యలు అని వస్తారు కదా. అందరు ఎగబడతారు కదా, కొనుక్కుంటారు కదా. ఎండి చేపలు లేదా ఎండి రొయ్యలు, వంకాయలు లేదా దోసకాయలు వేసుకొని కలుపుకొని అట్నే వండితే ఉంటుందండి టేస్ట్, ఒక రకంగా ఉంటుంది. అది అందరికీ తెలియదండి. స్తోత్రం చెప్పాలి. ఈ మధ్య మెత్తాళ్లను వంకాయలు వేసి మా చర్చిలో ఒకసారి వండించాం. ఎనకోడికి లేదండి, ఎనకోడికి లేదు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ మధ్యలో వాళ్ళందరూ కొనుక్కుంటుంటే ఒకడు వచ్చి, అమ్మాయి ఏంటి ఇక్కడ గోంగూర, ఎండు చేపలు, ఈ వంకాయలు ఎవడమ్మన్నాడు అని అన్నాడు. ఆ అమ్మే అమ్మాయి ఏమంటదంటారు, ఏం సారు ఎందుకు అమ్మకూడదండి అంటది కదా. అడిగింది. అడిగిన వెంటనే ఆడేమంటాడంటే, ఇక్కడ అమ్మకూడదా ఈ బజారులో, మాకు యువతల గజ్జి ఉంది.
అంటాడు. అవునా సార్, మీకు గజ్జుందా? అయితే ఈ బజార్లో అమ్మలేను సార్ అని వెళ్ళిద్దా? ఆ చేపలు అమ్మాయి అమ్మాయి అసలుకే గద్దరదే, వాళ్ళకు నోరు ఎక్కువ ఉంటుంది. ఏంటి చేపలు అమ్మినా పచ్చి చేపలు అమ్మినా. ఆమె ఏమంటుందో తెలుసండి? ఏంటి సారు, నీ గజ్జుంటే నువ్వు కొనమాకు, నీ గజ్జుంటే కొనమన్నానా? కొన్ని వాడు కొంటాడు. ఎప్పుడైనా ఎండ్రాయిలను నువ్వు వంకాయలు వేసుకుని నువ్వు తిన్నావా? నీ ముఖానికి ఆ టేస్ట్ తెలుసా అని గద్దర గద్దరగా మాట్లాడిద్దండి. నోరు మూసుకొని వెళ్ళకపోతే నన్ను అడగండి. ఇప్పుడు మీకేమైనా అర్థమైందా? మనుషులని కొంపలార్చే మాటలు కాదు మనం చెబుతుంది. త్రాగుబోతులను మారమంటున్నాం. మనసులు మార్చడానికి, మతాలు మార్చడానికి కాదు. జీవితంలో చచ్చిపోవాలి, ఇక నేను ఓడిపోయాను అనుకున్నటువంటి వారిని శ్రేష్టమైన ప్రశాంతతనిచ్చే, సమాధానమిచ్చే మార్గాన్ని తెలియచేస్తున్నాం. మార్గం తప్పిన వారికి మార్గాన్ని చూపిస్తున్నాం. అదే సువార్త, శుభవార్త. స్థితిగతులు మార్చగలిగిన వాడు దేవుడు. ఒలీవ చెట్టు అయితే సువార్త చెప్పింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. రెండు విషయాలు త్వరగా త్వరగా చెప్పేస్తానే, ఇక టైం లేదు. హల్లెలూయా. ఒలీవ చెట్టు అనగానే, ఒలీవ చెట్లు అనగానే ఒలీవల కొండ అనే ఒక అద్భుతమైన పేరుంది. అది ప్రార్థన. ప్రార్థన చేస్తుంది. మన వాళ్ళు క్రిస్మస్ అప్పుడు ఒక పాట పాడతారు, గమనించారా? మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట, ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సియోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట, ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సియోను కోట. మా ఇంటి పేరు తెలుసా? ఈ పాట తెలుసా? అంటే తగ్గింపు. మా ఇంటి పేరేంటి? తగ్గింపు. పక్కింటి పేరేంటి? ప్రార్థన. ఎదురింటి పేరేంటి? కల్వరి కొండ. మా వాడ పేరేంటి? సహవాసం, సియోను. ఏం పాడతారండి? స్తోత్రం చెప్పగలరా? ఇప్పుడు నిజముగా నువ్వు ఒలివ చెట్టు అయితే ప్రార్థన కొండకెక్కుతావు, ప్రార్థన చేస్తావు. ఎన్ని సంవత్సరాలైనా ప్రార్థన చేయమంటే నువ్వు మన కుటుంబ ప్రార్థన చేసుకుందామండి, కూర్చోండి, రెండు ప్రార్థన చెయ్యండి, నువ్వు మీరు ముందు చేయండి అంటే నువ్వు చేయలే అంటాడు. కాదు, నీకు వచ్చిన వరకు రెండు మాటలైనా చెయ్యండి. నాకు రాదులే, నువ్వు చెయ్యి, రెండు మాటలు చేయండి. సరే తండ్రి నాయన, తండ్రి తండ్రి యేసయ్య స్తోత్రం, తండ్రి నాయన ప్రభువా, తండ్రి నాయన నాయన తండ్రి యేసయ్య తండ్రి, ఈ దేశాన్ని ప్రభువా విజయవాడను కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. అమ్మా ఇంక అయిపోయింది రే, నువ్వు చెయ్యి అంటాడు. సిగ్గుపోతుంది. ప్రార్థన చేయమనగానే నువ్వు దేవునితో మాట్లాడుతున్నావని సిద్ధపడి, యుద్ధానికి గుర్రం సిద్ధపడినట్టు సిద్ధపడాలా యేసు నామములో. అప్పుడు నీ భూమి పరలోకములో ఉన్న అభిషేకం, ఆ ఆనందం, ఆ ఆశీర్వాదం భూమి మీదకి దించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. ప్రార్థన చేస్తే, ప్రార్థన చేస్తే మీకు అర్థమవుతుందండి. ప్రార్థనకి అసాధ్యమైనది మరి ఇంకేది ఏది లేదండి. మీకు ఒక చిన్న విషయం చెబుతానండి. ప్రార్థన, విశ్వాసంతో కూడిన ప్రార్థనకి ఎంత గొప్ప బలం ఉంటుందో. నేను చిన్న గోని పట్టలేసుకొని ప్రార్థన పెట్టే టైంలో నేను ఒక ప్రార్థన చేసేవాడిని అండి. ఏం ప్రార్థన అంటే, ప్రతిరోజు ప్రభువా నా తండ్రి చర్చి విడిచిపెడితే ట్రాఫిక్ జామ్ అవ్వాలి ప్రభు అని ప్రార్థన చేసేవాడిని. ఇన్ని వందల మందో ఇన్ని వేల మందో నేను అడగలేదండి. ట్రాఫిక్ జామ్ అవ్వాలి, ట్రాఫిక్ జామ్ అవ్వాలి ప్రభువా. ఏమండి, ఒక 100 మంది విడిచిపెడితే ట్రాఫిక్ జామ్ అయిద్దా? అది అసలుకే హైవే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చర్చి విడిచిపెట్టేస్తే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది చుట్టుగుంట దాకా. స్తోత్రం చెప్పాలి. దేవుడు మొర ఆలకించాడా లేదా? నా స్థితికి, నా పరిస్థితికి ఆనాడు ఆ ప్రార్థన అది నమ్మదగిన ప్రార్థనేనా? ఎవరన్నా చూస్తే నన్ను ఎగతాళి చేయరా, పిచ్చోడనరా, వెర్రివాడనరా? కానీ మనుషుల దృష్టిలో నా ప్రార్థన వెర్రితనమే, కానీ నా దేవుడు దాన్ని ఆమేనన్నాడు. నీ బిడ్డ కలెక్టర్ అవడా? ఏ కలెక్టర్లు ప్రత్యేకంగా పుడతారా? కాదండి. కలకత్తాలో ఒక అమ్మాయి తన తండ్రిని రిక్షా బండి మీద తిప్పుతుంది. పోలీసులు అందరూ ఎంటపడుతున్నారు, పరిగెడుతున్నారు. ఆ అమ్మాయి రిక్షా దొక్కుతుంది, తన తండ్రి రిక్షా బండిలో కూర్చున్నాడు. ఎందుకు పోలీసులు ఎంటపడుతున్నారు తెలుసా? ఎందుకు తన చుట్టూ అంతమంది అధికారులందరూ పరిగెడుతున్నారు తెలుసా? ఆ రిక్షా బండి తొక్కే అమ్మాయి కలెక్టర్.
అదేంటి కలెక్టర్ రిక్షా బండి తొక్కిద్ది అంటారు అనుకుంటున్నారా? నా తండ్రి ఇదే రిక్షా తొక్కుచూ నన్ను కలెక్టర్గా చదివించాడు. నా తండ్రిని ఇదే రిక్షా బండిలో నేను ఊరేగించాలని తొక్కుతుంది ఆ పిల్ల. మీరు పేపర్కి వచ్చింది చూడలేదా? స్తోత్రం చెప్పగలరా? ఒక రిక్షా బండి తొక్కేటువంటి వాని కూతురు కలెక్టర్ అయితే నీ తల్లి నీ తండ్రి ఏ ఇళ్లల్లో పని చేసుకోవచ్చు, ఏ పేదవాడు అయ్యి ఉండొచ్చు, ఏ కూలివాడవచ్చు, చిన్న అటెండర్ అయ్యి ఉండొచ్చు, ఒక చిన్న కార్ డ్రైవర్ అయ్యి ఉండొచ్చు, ఒక చిన్న షాపులో పని చేసుకుంటుండొచ్చు. కానీ వారికి వారి స్థితిగతుల కంటే వారి ప్రార్థన బలమైనటువంటిది. ఖచ్చితంగా నువ్వు ఎందుకు గజెటెడ్ ఆఫీసర్ బాబు? దేవుడు నీకెందుకు ఇవ్వడు? ఎవరన్నారు ఎవరని? నీ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే నీ కొరకు పరలోకాన్ని భూమికి దించడానికి ఇష్టపడే దేవుడు అండి ఆయన, సర్వశక్తిగల తండ్రి. కానీ నువ్వేం చేయాలి చెప్పండి? గట్టిగా చెప్తారా ప్రార్థన చేస్తామని? ఈ రోజు నుంచి అమ్మా నాన్నతో మోకరిస్తాం అన్నయ్య, మా అమ్మ కుటుంబ ప్రార్థన చేసిద్ది, నేను కూడా మోకరించి ప్రార్థన చేసుకుంటాను. నా చదువు విషయంలో, నా జాబు విషయంలో, నా భాగస్వామి విషయంలో నేను ప్రార్థన చేస్తానన్నటువంటి వారు యవనస్తులు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తారా? ఏంటండి చాలామంది ఎత్తలేదు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా పాస్టర్ గారు? మంత్రాలకు చింతకాయలు రాలుతాయో లేదో నాకు తెలియదు, కానీ ప్రార్థనకు సూర్యుడు ఆగాడు, చంద్రుడు ఆగాడు, ఎర్ర సముద్రం పాయలైపోయింది, ఆకాశము నుండి కురవాల్సిన మన్నా కురిసింది, అద్భుతాలు జరిగినాయి, చచ్చిన వాళ్ళు పైకి లేచారు, రాజ్యాలు తలక్రిందులు అయిపోయినాయి. దేనికి? ప్రార్థనకి. చివరికి ఒక మాట చెప్తానే, హల్లెలూయా చెప్పగలరా? ఒలివ చెట్టుకి దాన్ని తైలము చెట్టు అని దానికి ఒక పేరుంది. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 20వ వాక్యములో తైలం ఇచ్చే చెట్టు అన్నాడు. 41:20లో తైలం రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, ఇతరులని స్వస్థతపరిచింది. ఈ ఆయిల్ ఇతరులను బాగు చేస్తుంది, స్వస్థతపరిచే గుణం ఉంటుంది. నువ్వు ఒక కుటుంబంతో మాట్లాడితే వాళ్ళు బాగుపడాలి, ఒక వ్యక్తితో మాట్లాడితే వాళ్ళు బాగుపడాలి, వారు నాశనం అవ్వకూడదు. నువ్వు ఒక ఔషధములాగా పని చెయ్యాలి, నీ మాట ఒక ఔషధములాగా పని చెయ్యాలి. అలా దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుడు అలా వాడుకును గాక. నువ్వు చచ్చిపోవాలనుకున్న మనిషి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే నీ మాట వారిని బ్రతికించాలి. నీవు వారికి ఒక ఔషధములాగా పని చెయ్యాలి. ఇడిపోతున్న భార్యాభర్తల మధ్యలోకి వెళ్ళి ఒక 10 నిమిషాలు మాట్లాడితే వారు కలవాలి. ఎందుకంటే నువ్వు ఒక స్వస్థత పరిచే ఒక తైలములాగా ఉండాలి. ఇంకొక గుణం ఉంటుంది అందులో, ఏమిటంటే అభిషేకానికి వాడతారు దాన్ని. నీతో మాట్లాడినటువంటి వారు మండాల, స్తోత్రం చెప్పాలి. మండుతున్న వారు ఆరిపోవడం కాదు. నీతో మాట్లాడితే చర్చికి ఎన్నడూ వెళ్ళనటువంటి వాడు రావాలనిపించాలి. చర్చికి వెళ్తూ వెళ్తూ ఆగిపోయినటువంటి వాడు బలం పొంది దేవుని మందిరానికి నడవాలి అనిపించాలి. సేవ చేయాలి, పరిచర్య చేయాలి, నా దేవుని కొరకు ఏదో చేయాలని మండే ఆ అభిషేకం నీలో ఉండాలి. ఒలీవ నూనెలో ఉన్న అద్భుతమైన గుణం ఏమిటంటే, దంచి తీసిన ఒలీవ నూనెతో నిత్యము దీపం వెలిగిస్తారట ప్రత్యక్ష గుడారములో. ఎందుకన్నాడో మీకు అర్థమైందా దావీదు? నేనైతే, మీకు ఎక్కిందంటారా? మనసులోకి ఎక్కిందా వాక్యం? నేనైతే ఎలా ఉంటాను? ఆ భక్తిహీనుల్లాగో ఆ పనికి మాలినటువంటి వాళ్ళలాగా నేను ఉండను. నేనైతే ఒలీవ చెట్టులాగా బ్రతుకుతాను. ఒలీవ చెట్లు 7 లక్షణాలు చెప్పాను నేను ఇప్పుడు, గుర్తుందంటారా? హల్లెలూయా చెబుతారా? ఒలీవ చెట్టు నశించదు, అంటే రక్షింపబడిన వ్యక్తికి సాదృశ్యం. ఒలీవ చెట్టు గాలికి కొట్టుకొని పోదు, అది స్థిరత్వం కలిగిన మంచి లోపలకున్న ఏరులతో కూడినటువంటి చెట్టు. ఒలీవ చెట్టు అది పరిచర్యకు సాదృశ్యం. నేను పెత్తనాలు చేయను, పరిచర్య చేస్తాను. చూసారా, ఒలివ చెట్టు అదే అన్నది కదండి. 4, ఒలివ చెట్టు బహు సౌందర్యవతి, పరిశుద్ధతకు సాదృశ్యం, పరిశుద్ధతకు సాదృశ్యం. ఒలివ చెట్టు సాక్ష్యానికి సాదృశ్యం. సాక్ష్యం ఇచ్చే 2 ఒలివ చెట్లు అన్నాడు ప్రకటన గ్రంథం 11 అధ్యాయంలో చదివాం కదా. సాక్ష్యం, సువార్త చెప్పే చెట్టు. ఒలివ చెట్టు ప్రార్థనకు సాదృశ్యంగా కనిపిస్తుంది. నీవు విజ్ఞాపన చేస్తే దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడు. ఒలీవ చెట్టు తైలానికి సాదృశ్యం. ఈ తైలం స్వస్థత పరుస్తుంది, ఈ తైలం అభిషేకిస్తుంది. ఎంతమందికి అర్థమైంది?